Audio Jungle.
Good morning friends, this is N R I Venkat. ఈరోజు మన పొలిటికల్ పాయింట్లో pawan kalyan ఫ్యాన్స్ని గొర్రెలుగా చిత్రీకరిస్తున్న పోస్టు ఒక బర్రె పెట్టింది. ఆ బర్రె పేరు kathi mahesh. ఎరా kathi mahesh, నీకు pawan kalyan ఫ్యాన్స్ గొర్రెల్లా కనిపిస్తున్నారట్రా? ప్రవాస గర్జనలో ఆయన వెనకున్న వేల మందిని చూసావా నువ్వు? ఐఐటియన్స్, ఎంబీబీఎస్, ఎండీస్, డాక్టర్సు, నిష్ణాతులలో తన అంటే మేమందరం పిచ్చివాళ్ళం అంటారు. పిచ్చినా కొడక, ఇండియా నుంచి ఎంత కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ని ఎదుర్కొని ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో మెగ్గుతూ మెరుగునగా ఉన్న మమ్మల్ని గొర్రెలనే ముందు ఒక్కసారి ఆలోచించరా బర్రిగా. నీ కొద్దిగా జ్ఞానం ఉంటే, ఇంగిత జ్ఞానం ఉంటే ఆలోచించు. నీకు అరవై ఏళ్ళు డెబ్భై ఏళ్ళుగా వ్యవస్థలను కుంటుపరుస్తున్న రాజకీయాలను ప్రశ్నించే దమ్ము లేదు. విద్యా వ్యవస్థను చూడు, వైద్య వ్యవస్థను చూడు, ఆర్థిక వ్యవస్థను చూడు. ఒక వర్గం వివక్షగా కొన్ని వర్గాలు వర్గాలు ఎదుగుతున్నాయి. నువ్వు ఎస్సీ ఎస్టీలని చెప్పుకుంటావు. నీకు ఎస్సీ ఎస్టీలు ఊరి చివర్లో పేదరికంలో మొగ్గుతున్న ఎస్సీ ఎస్టీల గురించి మీకు అర్థం లేదంట్రా? బర్రె వెదవా, కొద్దిగా ఆలోచించండిరా. ఎందుకు ఎస్సీ ఎస్టీలు ఇంకా అధోగతిలోనే ఉన్నాయి? ఎందుకు అభివృద్ధి చెందట్లేదు? కొన్ని కొన్ని వర్గాలు ఎందుకు వెళ్తున్నాయి? ఇటువంటి రాజకీయాన్ని మనం ప్రక్షాళన చేయాలి అని ఒక మహా వ్యక్తి, ఒక మహానుభావుడు దిగితే ఆయన్ని పట్టుకొని నువ్వు ప్యాకేజ్ స్టార్ అంటావా? నువ్వురా ప్యాకేజ్ స్టార్వి. ఆ వైఎస్ఆర్సీపీకి అమ్ముడు పోయి ఒక రాజకీయ వ్యవస్థని కూలంకషంగా కడిగేద్దాము, ఒక కొత్త రాజకీయం, విలువలతో కూడిన రాజకీయం చేయటానికి ఒక పూనుకున్న ఒక మహా వ్యక్తిని పట్టుకొని నువ్వు ఇలా మాట్లాడటం అంటే, విష్ణునాగిరెడ్డి వెళ్ళినా దర్జాగా వెళ్ళాడు. నేను నిజంగా చాలా గర్వపడుతున్నా విష్ణునాగిరెడ్డి గురించి. ఆయన ఒక్క మాట కూడా పవన్ స్టార్ గురించి కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ ఒక్క మాట అనలా. ఎప్పటికి కూడా కొంతమంది నాయకులు, ఎస్ నాకు కోపం వచ్చింది, కానీ అది నా అది నార్మల్గా అన్నింటిలో జరిగేది, అన్ని పార్టీల్లో ఉంటుంది ఈ భేదాలు. కానీ దాన్ని తీసుకెళ్ళి పబ్లిక్లో ఆయన కూడా ఏం పెట్టలా. I I really respect Vishnu Nagireddy గారు, చాలా చక్కగా హుందాగా వెళ్ళారు. కాకపోతే నాయకుల మీద చెప్పారు, అది that's okay, that is fine. మే అది ఇంటర్నల్ మ్యాటర్, దానికి సంబంధమే లేదు సమాజానికి. నువ్వు అనుకున్నట్టు pawan kalyan ఫ్యాన్స్ నువ్వు అనుకున్నంత మూర్ఖులు కాదురా, నీ నీలాంటి మూర్ఖులు మాత్రం కాదు. నేను చెప్తున్నాను, నీలాగా మూర్ఖ శిఖామణిలాగా Pawan Kalyanలో ఉన్న ఒక నెగిటివ్ యాంగిల్ని పట్టుకొని ఊగులాడుతూ ఉంటావు. ఆయన విశ్లేషించి నేను ముప్పై పేజీలు రాశాను, వెళ్ళి పుస్తకం చదువుకో, కొనుక్కొని మార్కెట్లో ఉంది, జనసేనకే ఎందుకు ఓటేయాలని నీకు తెలిసి వచ్చింది. pawan kalyan గారి యొక్క వ్యక్తిగత లక్షణాలు పద్దెనిమిది, నాయకత్వ లక్షణాలు పది ఉన్నతంగా రాశా, తెలుసుకో. కావాలంటే నువ్వు నాతోటి నా నంబర్ ఇస్తున్నాను, six three zero seven three zero six three eight nine. ఎప్పటికైనా ఛాలెంజ్ ఇస్తున్నా, కాల్ చేయి. ఏ నాయకుడిని కంపేర్ చేస్తావో పవన్ సార్ తోటి కంపేర్ చేయి, నేను వస్తాను. ఏ డిబేట్లో రమ్మన్నా వస్తాను. నేను ఎల్లుండి నేను ఇండియా వస్తున్నాను, ఫార్టీ డేస్ నేను ఇండియాలోనే ఉంటా, జనవరి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంటా. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ ఛానల్కి పిలుస్తావో నన్ను పిలువు, నేను పవన్ సార్ని డిఫెండ్ చేస్తాను. నువ్వు ఏ స్టార్ని డిఫెండ్ చేస్తావు నువ్వు నీ ఇష్టం. ఏ రాజకీయ నాయకుడు మనకున్న మన ఆంధ్రప్రదేశ్కి దొరికిన అత్యున్నత మహోన్నతమైన వ్యక్తిత్వం గల వ్యక్తి పవన్ సార్. ఆయన్ని ఈ పా ఈసారి మనం కాపాడుకొని, ఇటువంటి దుర్మార్గుల నుంచి కాపాడుకొని పవన్ సార్ని మనము ముఖ్యమంత్రి చేయలేకపోతే ఆంధ్ర రాష్ట్రం అధోగతి పాలైద్ది. అంటే ఇప్పటికి ఆల్రెడీ మనం చూసాం, అప్పుల మీద అప్పులు తీసుకొచ్చి one and half lakh crores తీసుకొచ్చి టీడీపీ ఎంత అన్యాయం చేసిందో రాష్ట్రానికి. ఇంకొక అవినీతి పరుడు వస్తే అంతకంటే అన్యాయం అయింది. మనకున్న ఒకే ఒక్క మార్గం అత్యున్నత విలువలతోటి విలువలతో కూడిన రాజకీయం చేయడానికి వస్తున్న pawan kalyan గారు మాత్రమే మన రాజకీయ ప్రక్షాళన చేయగలరు, విలువలతో కూడిన రాజకీయం చేయగలరు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.